ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వినండి, అదేవిధంగా పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలని కూడా కోరుకుంటూ, ఈరోజు మన వీడియో ఏంది అంటే, ఈ తమ్నేల్ చూస్తే మనకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు తెలంగాణలో ఏం జరిగినది, ఎందుకు జరిగినది, అసలు దేనికోసం జరిగినది, ఎవరి వల్ల ఇది జరిగినది అనేది ఈ తమ్నేల్లోనే మనకి అర్థమైపోతుంది. మరో సాయి ఈశ్వరాచారి బలిదానం, అగ్రకులాలే బీసీ ఎస్సీని చంపేది. అంటే ఈరోజు తెలంగాణలో బీసీల 42% రిజర్వేషన్ కోసము మరొక విశ్వకర్మ ముద్దుబిడ్డ బలిదానం, ప్రాణత్యాగం చేయడం జరిగింది. 10, 14, 10 ఏళ్ల కింద 2000 ఆ టైంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసము విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీకాంతాచారి బలిదానం అయినాడు. మళ్ళీ ఈ బీసీల ఉద్యమము, బీసీలలో ఉద్యమం రావడానికి, విప్లవం పుట్టించడానికి మళ్ళీ ఒక విశ్వకర్మనే మళ్ళీ ప్రాణత్యాగం చేయడం కూడా జరిగినది. అది నిన్న సాయంత్రం 5 గంటలకి, 6 గంటలకు ఆ సమయంలో జరిగితే గాంధీ హాస్పిటల్కి తరలించిన ఈ ప్రభుత్వం శ్రీగా మన సాయి ఈశ్వరాచారి చనిపోవడం జరిగింది ఈ రోజు మధ్యాహ్నం ఆ టైంలో. ఒకసారి మనం సాయి ఈశ్వరాచారి ఏ విధంగా, ఎక్కడ, ఏ విధంగా ప్రాణత్యాగం చేశాడు అనేది మనం ఒకసారి వీడియోలో చూద్దాం. వీడియోలో చూసిన తర్వాత మనం క్లుప్తంగా మాట్లాడదామని చెప్తున్నాం మీ అందరికీ. సో ఒకసారి మనం వీడియో చూద్దాం. ఇది క్యూ న్యూస్ ఆఫీస్ తీన్మార్ మల్లన్న ఏదైతే ఉందో వాళ్ళ ఆఫీస్ ముందు పెట్రోల్ కిరోసిన్ పోసుకొని తనకు తానే నిప్పంటించుకున్నటువంటి వీడియో ఇదంతా. సో మనం ఇక్కడ కొన్ని నిబంధనల ప్రకారం మనం అక్కడ మంటని కానీ అన్నింటిని బ్లర్ చేయడం జరిగింది. బ్లాక్ అండ్ వైట్లో పెట్టి మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ తను ఆ మంటలు ఆహుతి అవుతున్న సమయంలో ఆ పక్కన ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, లేకపోతే కొంతమంది ప్రయాణికులు తనని ఆపే ప్రయత్నం చేసిన ఆ విధంగా. సో ఇంకా తగిలిన అక్కడ ఆహుతి అయినటువంటి వీడియో ఇది. సో తను ఆహుతి అయిన తర్వాత రోడ్డు మీద ఏ విధంగా తను మాట్లాడాడు, ఏమి ఎట్లా ఉన్నాడు అనేది మనం ఒకసారి ఇంకో వీడియోలో కూడా చూద్దాం మనం. సో ఇక్కడ తను ఆ మంటలో కాలిపోయిన తర్వాత ఇక్కడ తను ఉన్నటువంటి వీడియో ఇది. సో ఒకసారి చూడండి ఆ వీడియో. సో తను మంటలో కాలిపోయిన తర్వాత ఈ విధంగా తను అక్కడి రోడ్డు మీద దీనస్థితిలో పడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు అంబులెన్స్ ఫోన్ చేసి గాంధీ హాస్పిటల్ తరలించడం జరిగింది. సో తనను గాంధీ హాస్పిటల్లో తరలించిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం ఉదయం ఆ సమయంలో కొంతమంది బీసీ నాయకులు వెళ్ళి పరామర్శించిన టైంలో తను ఒక వాదన ఏంది, అసలు తను ఎందుకు కిరోసిన్ పోసుకొని బలిదానం అవ్వాలనుకున్నాడు అనేది మనం ఇంకొక వీడియోలో చూద్దాం.
ఇంకొక వీడియో చూద్దాం. సో ఇది అక్కడ తను మాట్లాడుతున్నటువంటి వీడియో మనం క్లుప్తంగా విన్నట్లయితే అక్కడ తను ఎందుకు అని తన భార్య ఎందుకు నువ్వు ఈ విధంగా చేసినావు అని తన భార్య అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకుల ముందు నేను ఈ అగ్రకుల ప్రభుత్వాలు బీసీలకి ఇంత పోరాటం చేస్తున్నా, తెలంగాణలో ఇంత ఉద్యమాలు చేస్తున్నా కూడా ఆ బీసీ 42% రిజర్వేషన్ ఎందుకు ఇవ్వడం లేదు? సో నా వల్ల నా ప్రాణం పోయినా సరే కానీ నా బీసీలకి 42% రిజర్వేషన్ కావాలి అని ఒక ప్రాణ బలిదానానికి ఒడిగట్టిన ప్రయత్నం చేశాడు. సో అంతిమంగా అయితే ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం విశ్వకర్మ ముద్దుబిడ్డే ప్రాణత్యాగం, మొట్టమొదటి ప్రాణత్యాగం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఏ విధంగా అనేది ప్రొఫెసర్ జయశంకరాచార్య ఆ రోజు తెలంగాణ కోసం రచించడం జరిగింది. ఈనాడు మళ్ళీ తెలంగాణలో బీసీల రిజర్వేషన్ కోసం మళ్ళీ అదే జాతి విశ్వకర్మ ముద్దుబిడ్డ సాయి ఈశ్వరాచారి ప్రాణత్యాగం చేసి ప్రాణాలు వదలడం జరిగింది. సో మరి ఈ ప్రాణత్యాగాలన్నిటికీ ఎవరు కారణం, ఎందుకు ఈ విధంగా ప్రాణత్యాగాలు అవుతున్నాయి అని అంటే, సో తెలంగాణ వచ్చిన తర్వాతనైనా, తెలంగాణ రాకముందుకైనా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా ఈ అగ్రకులాలు పరిపాలించడం వల్లనే ఈ యొక్క ప్రాణత్యాగాలు, బలిదానాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే బీసీ ఎస్సీ రాజ్యం ఉంటేనేమో మన బీసీ ఎస్టీలకు కావాల్సిన హక్కులు ఇవన్నీ సమకూలిన మౌలిక వసతులు కలిగేటువంటి ఇది జరుగుతుంది. కానీ అగ్రకులాలు ఏం చేస్తున్నాయంటే బీసీ ఎస్టీలకు కావాల్సినటువంటి ఏ ఒక్క మౌలిక వసతులు, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, లేకపోతే బతకడానికి ఉపాధి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఇవేమీ అందించలేని కారణం చేతనే కొంతమంది నక్సలైట్లకు వెళ్ళడం జరుగుతున్నది. మరి కొంతమంది ప్రాణాలు పోతేనన్నా నా యొక్క ప్రాణం పోతే మిగిలిన సమాజానికైనా న్యాయం జరుగుతుందేమని ఈ విధంగా ప్రాణత్యాగాలు చేయడం జరుగుతున్నది. సో మనం చూద్దాం ఇక్కడ వీడియో. సో ఈ విధంగా తను మాట్లాడడం జరుగుతున్నది. సో ఎందుకు మరి నువ్వు ప్రాణత్యాగం చేసి నువ్వు ఈ విధంగా ఎందుకు చేసినావు తన భార్య అడుగుతున్నప్పుడు బీసీల 40% రిజర్వేషన్ కోసం నేను ఈ పని చేసిన అని చెప్పి మాట్లాడడం జరిగింది అతను సాయి ఈశ్వరాచారి గారు. సో మరి ఇక్కడ అందరి కోసం డౌట్ ఏంటంటే, సరే చనిపోతే చనిపోయిన క్యూన్యూస్ ఆఫీస్ ముందు చనిపోవడం గల కారణాలు ఏంటనేది చాలా మందికి వస్తున్నటువంటి అనుమానాలు ఇవన్నీ. మరి అక్కడే ఎందుకు చనిపోవడం జరిగింది, అక్కడే ఎందుకు తను ఒక ఆలోచన ఎందుకు ఎంచుకోవడం జరిగింది అనేది ఎవరికి అంతు చిక్కని ఒక ఇదైపోయింది. కాబట్టి ఇకనైనా తెలంగాణలో బీసీ సమాజం మేల్కొని అగ్రకులాల రాజ్యాన్ని కూలదొయ్యాలని చాలా మంది బీసీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఈరోజు గాంధీ హాస్పిటల్ దగ్గర జాజాల శ్రీనివాస్ బీసీ సంఘ బీసీ జేఏసీ కానీ జాజాల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, లేకపోతే అదే టిఆర్పి రాష్ట్ర అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ బీసీ 40% రిజర్వేషన్ సాధన కమిటీ కన్వీనరు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి కావచ్చు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ కావచ్చు. సో చాలామంది బీసీ నాయకులు అక్కడ పాల్గొని ఆ కుటుంబానికి ఏదైతే న్యాయం చేయాలని డిమాండ్ చేశారో, కుటుంబానికి ప్రభుత్వం నుంచి 1 కోటి రూపాయల నగదు ఇవ్వాలని, అదేవిధంగా పార్టీ తరపున 50 లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబంలో వాళ్ళ భార్య కానీ లేకపోతే తమ్ముళ్ళ ఆ కుటుంబ సభ్యులకు ఎవరికైనా అర్హతను కలిగి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించాలని ఆ బీసీ సంఘాలు ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ విశారదను ఇది జ్యుడిషియల్ విచారణ జరగాలి, అసలు ఎందుకు ఆ విధంగా ఆత్మహత్య జరిగింది, అసలు ఆత్మహత్య జరగడానికి గల కారణాలు ఏంటి, తను ఏ ప్రలోభాలకి లోనయ్యాడు, ఎవరు రెచ్చగొడితే ఈ ప్రాణత్యాగం ఈ కిరోసిన్ పోసి నిప్పంటించుకొని బలిదానం అవ్వడం జరిగింది అనేది దాని మీద ఒక జ్యుడిషియరీ విచారణ జరగాలని ఆ విశారదను డిమాండ్ చేయడం జరిగింది. మనం ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసిన ఒకసారి చూడొచ్చు. సో మరి ఆ విషయంకి వస్తే, సో తెలంగాణలో బలిదానాలే ప్రాణ బలిదానాలే మార్పును తీసుకొస్తాయా, లేకపోతే ప్రాణ బలిదానాలు లేకుండా మార్పును తీసుకురాలేమా అంటే తెలంగాణలో ఇప్పటి నుండి కాదు, గత చరిత్ర ఏదైతే తీసుకున్నా కూడా అటు నక్సలైట్ల ఉద్యమాలు కావచ్చు, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలు, ఇవన్నీ ఈ పార్టీలు కావచ్చు, లేకపోతే ఈ నక్సలైట్ల ఉద్యమాలు, ఇవన్నీ కూడా ప్రాణ బలిదానాలతోనే విప్లవాలు తీసుకొచ్చినాయని మనకు కొన్ని కొన్ని చరిత్ర చూస్తే తెలుస్తుంది. కానీ ఇప్పుడు వచ్చే కొత్త సమాజము ఎలాంటి ప్రాణ బలిదానాలు లేకుండా, ఎలాంటి ఇవి లేకుండా, ఎలాంటి చట్టవిరుద్ధంగా ఇవేమి లేకుండా, కేవలం ఒక భారత రాజ్యాంగం ఏదైతే కోరుకుందో ఒక రక్తపు బొట్టు బయటికి రాకుండా విప్లవాన్ని సృష్టించి మనకి ఏమి కావాలో రాజ్యాన్ని నిర్మించుకోవాలని ఏదైతే భారత రాజ్యాంగం చెప్తున్నదో, మరి ఆ విధంగా ఎందుకు ప్రయత్నం చేయలేకపోతుంది ఈ తెలంగాణ సమాజం? అందులో ముఖ్యంగా అసలు మరి తెలంగాణలో ప్రాణ బలిదానం అంటే ముఖ్యంగా మొన్న శ్రీకాంతాచారి, ఈరోజు ఈశ్వరాచారి, మళ్ళీ రేపు ఇంకోచారి, అంటే కేవలం విశ్వకర్మలే ఏమైనా పోటీ పడ్డట్టుగానే మనకి కనిపిస్తుంది. ఈ రోజు మాత్రం మనం చూసుకుంటే గత చరిత్ర చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా అదే విధంగా కనిపిస్తుంది. మరి తెలంగాణలో ఎందుకు ప్రాణ బలిదానాలు అవుతున్నాయంటే ఈ బీసీ ఎస్టీలకి రిజర్వేషన్ లేక, అదేవిధంగా బీసీ ఎస్టీల రాజ్యాలు లేక, సో ఈ విధంగా మన బహుజనుల బలహీన వర్గాలకు కావాల్సినటువంటి వసతులు కలగలేక, విద్యను వైద్యాన్ని ఒక మనిషి బతకడానికి ఉపాధులు లేక ఈ విధంగా జీవించడం జరుగుతుంది. కాబట్టి సో ఓపిక నశించి నశించి సో నా ఒక ప్రాణం పోయినా పర్లేదు, మిగతా బతుకున్న సమాజానికి లేకపోతే బతుకున్న బీసీ ఎస్సీ సమాజానికి న్యాయమైన జరుగుతుంది అన్నట్టుగా ప్రాణ బలిదానాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు బీసీలకి కేవలం 42% రిజర్వేషన్ కోసం సాయి ఈశ్వరాచారి మరణించడం జరిగింది. మరి రేపు ఇంకో జాతి కోసం ఇంకో వ్యక్తి చనిపోవడం జరుగుతుందేమో. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం ఈ ఈశ్వరాచారి ప్రాణత్యాగం చూసైనా ఇప్పుడైనా బీసీలో విప్లవం రావాలి. ఎవరి కోసం బీసీలో కోసం కొట్లాడుతున్నారు, ఎవరు బీసీలకు మోసం చేస్తున్నారు అనేది బీసీ సమాజం క్లుప్తంగా చూడాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు తెలంగాణలో. ఎందుకంటే కొంతమంది బీసీ రిజర్వేషన్లు అంటూనే అగ్రకుల పార్టీలకు కొమ్ము కాయడం జరుగుతున్నది. అగ్రకుల పార్టీలో ఉన్న వాళ్ళే మళ్ళీ బీసీ సమాజం అని ఈ కొన్ని కొన్ని మాటలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణలో అసలు జరుగుతున్న బీసీ వాదన ఎటు పోతున్నది, బీసీ రిజర్వేషన్ల కోసం ఎవరు కొట్లాడుతున్నారు అని సో బీసీ సమాజం, ముఖ్యంగా బీసీ సమాజంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, లేకపోతే బీసీ సమాజంలో ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులు కావచ్చు, లేకపోతే వివిధ పార్టీ కార్యకర్తలు కావచ్చు, క్లుప్తంగా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే ఈరోజు సాయి ఈశ్వరాచారి ప్రాణం పోవడానికి గల కారణం ఈ బీసీలో ఉన్నటువంటి దళారులే. ఈ బీసీలో ఉన్నటువంటి దళారులే ఆ అగ్రకులాల పార్టీలు కొమ్ము కాయడం వల్ల ఈరోజు సాయి ఈశ్వరాచారి చనిపోవడం జరిగింది. దీనికి ముమ్మాటికి ఈ బీసీలో ఉన్నటువంటి దళారులే కారణం అని చాలామంది బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నటువంటి, నిజాయితీగా కొట్లాడుతున్నటువంటి నాయకులు చెప్పేటువంటి మాటలు. సో ఆ బీసీ దళారులు, బీసీలో ఉన్నటువంటి దళారులు ఇప్పటికైనా మారి ఇలాంటి ప్రాణత్యాగాలు, ఇలాంటి ప్రాణాలు, ఇలాంటి విశ్వకర్మల ప్రాణాలు పోకుండా చూడాలని. సో not only Vishwakarma అని కాదు, సో ఏ కులం నుంచైనా ప్రాణం పోతే ఆ ఒక ప్రాణం మన కుటుంబంలో లేకపోతే మన బంధువులో పోతే ఏ విధంగా మనం ఘోషిస్తామో ఈ సాయి ఈశ్వర కుటుంబంలో కూడా ఈరోజు అదే బాధ దుఃఖం ఉంటుందని కూడా మీరందరూ ఆలోచించాలి. సో చాలా మంది చెప్తున్నటువంటి మాటలు బీసీ దళారులు ఉండడం వల్లనే ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయి. సో ఇలాంటి ఆత్మహత్యల్ని ఆ బీసీ దళారుల్ని రెచ్చగొట్టి ప్రలోభాలకు గురి చేసి చనిపోయే విధంగా చిత్రీకరించి వాళ్ళ స్వలాభాల కోసం ఈనాడు బీసీ బిడ్డ అయినటువంటి విశ్వకర్మ ముద్దు బిడ్డ సాయి ఈశ్వరాచారి చనిపోవడానికి కారణం అలాంటి ఆ దళారులే కారణం అని చాలా కొంతమంది బీసీ నాయకులు చెప్పడం జరుగుతున్నది. మరి ఈ బీసీ నాయకులు మారతారా మరి మారరా అని సో వేచి చేసేంత టైము మన బీసీ సమాజం దగ్గర లేదని మీ అందరికీ నేను ఈ వేదిక నుంచి మన ఛానల్ తరపున నేను చెప్తున్నా. సో బీసీ సమాజము మేల్కొనాలి ఇప్పటికైనా. మేల్కొనకపోతే ఈ అగ్రకులాల పార్టీలు లేదా ఈ అగ్రకుల నాయకత్వంలో పనిచేసేటువంటి బీసీ నాయకులు ఏదైతే ఉన్నారో వీళ్ళు బీసీలకు ఏనాడు న్యాయం చేయరు. కేవలం వీళ్ళు ఒక వాళ్ళ దళారీతనం కోసం, వాళ్ళ డబ్బుల కోసం మాత్రమే వీళ్ళు బీసీ వాదాన్ని ఎత్తుకొని వాళ్ళని వీళ్ళని ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి ఇలా ఈశ్వరాచారిలాగా అమాయకమైనటువంటి బీసీ ప్రాణ బలిదానాలు పోతున్నాయి. కాబట్టి ఇంకా బీసీల నుండి ఏ వ్యక్తి కూడా ప్రాణ బలిదానాలు తీసుకోకూడదు. ఎందుకు అంటే చనిపోయిన వ్యక్తి బాగానే ఉంటాడు, కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ భార్యకు కావచ్చు, ఆ పిల్లలకు కావచ్చు, లేకపోతే తన చనిపోయిన తల్లిదండ్రులకి తీరని ఘోష అది. సో ఎవరి కుటుంబంలో జరిగినా కూడా అదే విధంగా బాధ ఉంటుంది, అదే విధంగా ఘోష ఉంటుంది. కాబట్టి సో ఎవరు ప్రాణత్యాగాలు చేయకుండా ఒక ఇలాంటి ప్రాణత్యాగాలు లేకుండా సామాజిక విప్లవం తీసుకురావాలి. అది ఒక ఏ విధంగా మనం దీన్ని చెప్పొచ్చు అంటే, భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో ఈ కొట్లాటలు కాకుండా ఇవన్నీ కాకుండా కేవలం నా భారత రాజ్యాంగం పట్టుకొని సమాజంలో తిరిగి భారత రాజ్యాంగం గురించి అవగాహన చెప్పి ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొస్తే ఏ ఒక్క ప్రాణత్యాగం పోదు అని ఆనాడు అంబేద్కర్ ఏదైతే చెప్పిండో, సో ఈనాడు కూడా అది చేస్తే 100% తెలంగాణలో బీసీ 40% రిజర్వేషన్ 100% అమలవుతుందని కొంతమంది బీసీ నేతలు చెప్తున్నట్టు మాటలు. సో ఏదేమైనా ఈరోజు గాంధీ భవన్ దగ్గర, సారీ గాంధీ హాస్పిటల్ దగ్గర చాలామంది బీసీ నాయకులు చాలాసేపు మిడ్ నైట్ 2 గంటల నుంచి మధ్యాహ్నం 1, 2:30 గంటల వరకు చాలా ఉధృతంగా ధర్నాలు చేయడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ ఆ ప్రాంతం మొత్తం దిగ్బంధం చేయడం జరిగింది. సో ఈరోజు గాంధీ హాస్పిటల్ దగ్గర చాలామంది తీన్మార్ మల్లన్న కావచ్చు, లేకపోతే జాదర్ శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, లేకపోతే ఇంకా బాలరాజు గౌడ్ కావచ్చు, లేకపోతే బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలరాజు గౌడ్ కావచ్చు, లేకపోతే రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి కావచ్చు, చాలామంది బీసీ నాయకులు పాల్గొని ఆ కుటుంబానికి తీరని లోటు ఇది అని చెప్పి, తీరని లోటు కాబట్టి ప్రభుత్వం తక్షణమే 1 కోటి రూపాయలు ప్రభుత్వం అందజేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈ బలిదానానికి కారణం కాబట్టి కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ అమలు చేయలేదు కాబట్టి ఈ శ్రీ ఈశ్వరాచారి ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఆ పార్టీ తరఫున కూడా ఒక 50 లక్షలు తక్షణమే నగదు ఇవ్వాలని చెప్పి ఆ బీసీ అక్కడ వచ్చినటువంటి బీసీ నేతలు డిమాండ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మరికొంత బీసీ నాయకులు కావచ్చు, లేకపోతే జేఏసీ నాయకులు కావచ్చు, అక్కడ ఎందుకు ఈశ్వరాచారి ఆత్మహత్య ప్రయత్నం జరిగింది, ఎందుకు కిరోసిన్ పోసుకొని అక్కడే నిప్పంటించుకోవడం జరిగింది, దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంది, దీని అంతర్గత ప్రలోభాలు దేనికి లోనయ్యాడు, దేనికి ఉత్ప్రేరకత తీసుకొని దేనికి ప్రలోభాలకు లోనయ్యి తనకు తానే ఏ విధంగా నిప్పంటించుకున్నాడు. ఒకవేళ తను బీసీ 42% రిజర్వేషన్ కోసమే ప్రాణత్యాగం చేయాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గాంధీ భవన్ దగ్గర కానీ, లేకపోతే ప్రజాభవన్ దగ్గర కానీ, లేకపోతే అమరవీరుల స్తూపం దగ్గర కానీ త్యాగం చేయొచ్చు. బట్ అదే ప్లేస్ ఎందుకు ఎంచుకోవడం జరిగింది అనేది దాని మీద కొంతమంది బీసీ నాయకులు జ్యుడిషియరీ విచారణ జరపాలి అన్నట్టుగా కొంతమంది డిమాండ్ చేయడం జరిగింది. మరి ఆ డిమాండ్ ఏ విధంగా ఈరోజు ఆ డిమాండ్ ఏ విధంగా నెరవేరుతుంది అనేది మరి చూడాలి. దాని మీద ప్రభుత్వం స్పందిస్తుందా లేదా.
అసలైన దారుణం ఏంటంటే ఈరోజు ఇంత ఒక గాంధీ హాస్పిటల్లో ప్రాణం పోయినా, ఒక కుటుంబాన్ని రోడ్డున పడేసినా కూడా గాంధీ ఆసుపత్రి సికింద్రాబాద్ ఏరియాలో అంత పెద్ద రోడ్డు బంద్ కార్యక్రమాలు జరిగినా కూడా ప్రభుత్వం నుంచి ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వ మంత్రులు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చి చూసింది లేదు. అదేవిధంగా తన యొక్క ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఎలాంటి స్పందన కూడా రాలేదని అక్కడ ఉన్నటువంటి బీసీ నేతలు, బీసీ నాయకులు ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. సో తెలంగాణలో ఇప్పటికైనా బీసీ బలిదానాలు ఆపాలి. బీసీ బలిదానాలే కాదు, బీసీ బలిదానాలే కాకుండా అసలు ప్రాణ త్యాగాలే ఆపి సామాజికంగా విప్లవాన్ని తీసుకొచ్చే ఆలోచన చేయాలి తప్ప ఇలాంటి ప్రాణత్యాగాలు ఆపాలని చాలామంది బీసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మనకి ఈరోజు మాత్రం మళ్ళీ తెలంగాణలో మళ్ళీ ఒక విశ్వకర్మ ఏదేమైనా కూడా బీసీ రిజర్వేషన్ కోసము మళ్ళీ ఒక విశ్వకర్మనే ప్రాణత్యాగం జరిగింది. ఆనాడు శ్రీకాంతాచారితో తెలంగాణ ఉద్యమం లేచింది. మరి ఈ రోజు మళ్ళీ ఈశ్వరాచారి ప్రాణత్యాగంతో తెలంగాణ బీసీ ఉద్యమం 40% రిజర్వేషన్ మళ్ళీ విప్లవంలాగా వస్తుందా, లేకపోతే దేనికి మళ్ళీ లేకపోతే బీసీ నాయకులు ఈ విధంగానే ప్రాణత్యాగాలు అవుతా ఉంటే చూస్తూ కూర్చుంటారనేది మనం భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి ఈరోజు ఈ ధర్నాలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క గాంధీ హాస్పిటల్కి వచ్చినటువంటి బీసీ నాయకులు ఈ యొక్క చావుని, ఈ యొక్క ప్రాణత్యాగాన్ని దాన్ని ఏ విధంగా వాళ్ళు వాడుకుంటారు, ఒకవేళ రాజకీయాలకే వాడుకుంటారా లేకపోతే ఇంకా ఏదైనా ఏ విధంగా అయినా వాడుకుంటారా అనేది మనం భవిష్యత్తులో చూడాలి. మరి వాళ్ళు పెట్టిన జ్యుడిషియరీ విచారణ ఏదైతే ఉందో అది ఏమాత్రం ప్రభుత్వం స్వీకరిస్తుంది, ప్రభుత్వానికి ఏమన్నా ఇది జరుగుతుందా అనేది కూడా ప్రభుత్వం ఆలోచనలో ఉంటుంది. కాబట్టి మేబీ ఆ జ్యుడిషియల్ విచారణ జరుగుతుందా లేదా అన్నది కూడా కొద్దిగా కన్ఫ్యూజన్లోనే ఉంటుంది. కాబట్టి చూద్దాం మరి జ్యుడిషియల్ విచారణ జరుగుతుందా లేదా. కానీ ఏదేమైనా మన ఛానల్ తరపున ఇలాంటి ప్రాణ త్యాగాలు మాత్రం చేయకూడదు తెలంగాణలో.